హలో మేడం, బాగున్నారా అండి?
బాగున్నా అండి.
ఓకే, సో ఈరోజు స్పెషల్ వీడియో అండి. చాలామంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న వీడియో అనమాట. కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అనేది రీస్టాక్ చేస్తున్నాము. సో వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మేడం, కొత్తగా చూసే వారి కోసం ఒకసారి అడ్రస్.
గుంటూరు అండి, Vasavi wholesale market, shop number seventy five seventy six, first ఫ్లోర్లో ఉంటుందండి షాప్.
ఓకే, సో ఇవాళ అయితే మాత్రం మనకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్లో ఉన్నటువంటి బ్లౌజెస్ అనేది రీస్టాక్ చేస్తున్నామండి. బట్ ఈసారి మంచి ఆఫర్ ఇస్తున్నారు మేడము. ఎలా అని చెప్పండి మేడం మీరే ఒకసారి.
సింగిల్ పీస్ తీసుకుంటే త్రీ ఫిఫ్టీ అండి.
ఓకే,
కంటిన్యూషన్ ఉంటుందండి ఇది. అయితే మనకి ఫోర్ తీసుకున్న వాళ్ళకి త్రీ హండ్రెడ్కి ఇవ్వడం జరుగుతుంది.
ఫోర్ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది.
అవును,
సో వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అనేది లాస్ట్ టైం మనం చేసాము, చాలా మంది రీస్టాక్ అడుగుతూ ఉన్నారు. మెరూన్ కలర్ అండి. మేడం, ఇది మనకు క్లాత్ ఏమొస్తుంది, ఎంత క్లాత్ వస్తుంది?
పట్టు క్లాత్ అండి, వన్ మీటర్ ఉంటుంది.
పట్ ఓకే
బ్లౌజ్ లెంత్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది. నెక్ డీప్ టెన్ ఇంచెస్ దాకా వస్తుందండి.
ఓకే
హ్యాండ్ టెన్ ఇంచెస్ కావాలన్నా పెట్టుకోవచ్చు, లేదంటే ఫైవ్ సిక్స్ వాళ్ళ ఇష్టం అండి.
ఓకే నైస్ అండి. సో ఈచ్ వన్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ చూద్దాం. అండ్ ఇది వచ్చేసరికి పికాక్ గ్రీన్ అండి. నైస్ డిజైన్, మనకు కంప్యూటర్ వర్క్ అనేది వస్తుంది. Next royal blue colour combination, heavy work వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో అండి. సో ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ మీద చక్కగా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ పికాక్ బ్లూలోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. సో సింగిల్ బ్లౌజ్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం తప్పకుండా ఒకసారి షాప్ని విజిట్ చేయండి. ఈ కలెక్షన్ మాత్రమే కాదు, కంప్యూటర్ వర్క్స్ కాదు, మనకు ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్ అనేది వీరి దగ్గర ఉంటుందండి. మనకు బ్లౌజెస్ కస్టమైజేషన్ చేయాలన్నా కూడా that cost అనేది మార్కెట్ కన్నా కూడా తక్కువ కాస్ట్లో మీకు సీనియర్ మాస్టర్స్తో మీకు వర్క్ చేయడం జరుగుతుందన్నమాట. కాస్ట్ అయితే చాలా తక్కువ కాస్ట్ అనేది ఉంటుంది. అండ్ అలాగే మీకు ఏదైనా అర్జెంట్గా ఒక టూ డేస్లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ చేయడం జరుగుతుందండి. And next beautiful colour combination, blue colour combination. So already అందరికీ కూడా తెలుసు, లాస్ట్ టైం మనం చేసాము. రీస్టాక్ కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తూనే ఉన్నారు. అండ్ ఇది మనకు ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. సూపర్. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ అండి, bottle green colour combination with thread work కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇది డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి, విత్ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, వైలెట్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా బాగుంది ఇది కూడా. అండ్ మరొక beautiful colour combination, blue colour combination, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, పింక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది.
గోల్డ్తో వచ్చినటువంటి వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ అండి, విత్ బ్యూటిఫుల్ వర్క్ అనేది ఉంటుంది. సో నచ్చిన బ్లౌజ్ని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ మంచి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది మనకు బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుందండి. ఇవన్నీ కూడా మనకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ అయితే వస్తాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. చాలా గ్రాండ్గా వచ్చినటువంటి డిజైన్ అయితే ఉండిందండి. బయట మనం ఈ వర్క్ చేయించాలంటేనే మినిమం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లేనిదే అసలు చిన్న వర్క్ కూడా చేయట్లేదండి. బట్ ఇక్కడ మనకు బ్లౌజ్ పీసెస్తో పాటుగా ఈ కాస్ట్కి అనేది వస్తుంది. అది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్లోనే ఉన్నాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. డిజైన్ కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. నెక్స్ట్ సీక్వెన్స్ వర్క్స్తో వచ్చినటువంటి yellow colour combination, golden yellow, green colour combination. And next beautiful colour వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ మెరూన్ అండి, నైస్. అండ్ ఈ కలర్ వచ్చేసరికి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది, సూపర్. ఇది రామా గ్రీన్ కలర్లో డార్క్ షేడ్ అనేది వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. సూపర్ ఉన్నాయండి బ్లౌజెస్ అయితే మాత్రం, చాలా గ్రాండ్గా ఉన్నటువంటి వర్క్స్ వచ్చాయండి. అండ్ ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, pink colour combination, dark pink వస్తుంది ఇది వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ మనకు ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మరొక గ్రీన్ కలర్ కాంబినేషన్లో పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చింది. గోల్డెన్ ఎల్లోలో డిఫరెంట్ డిజైన్ వస్తుందండి. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్ ఉంది. ఇది వైలెట్ కలర్ కాంబినేషన్, పింక్, పింక్లోనే చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి వర్క్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ వైలెట్ కలర్లోనే చాలా డిఫరెంట్గా ఉంది design. Peacock blue colour combination with heavy work, green colour combination with beautiful design, blue colour combination అండి, పెద్ద ఫ్లవర్స్తో వచ్చింది. Golden yellow colour combination with beautiful work. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది. సో లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాదు, ఈసారి అయితే మాత్రం మీకు ఫుల్ అవైలబిలిటీలో ఉంటుంది. సో కావాల్సిన వారందరూ కూడా త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఎందుకనంటే లాస్ట్ టైం కూడా అండి కొంచెం స్టాక్ ఉన్నా కూడా చాలా త్వరగా సేల్ అయిపోయింది కాబట్టి లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళందరూ అండ్ అలాగే వీడియోని కొత్తగా చూస్తున్న వారందరూ కూడా కొంచెం ఫాస్ట్గా మీరు బుక్ చేసుకోవచ్చు. కలర్స్ కూడా మనకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే కవర్ అయ్యాయండి. అండ్ ఇది మనకు ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, సూపర్ ఉంది, విత్ డిజైన్ సీక్వెన్స్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, సింపుల్గా ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ వర్క్, నైస్.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, వైలెట్ కలర్తో సూపర్ ఉంది. పెద్ద ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, సూపర్ ఉందండి, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, పింక్ కలర్ కాంబినేషన్. మెరూన్లోనే గోల్డెన్ థ్రెడ్తో వచ్చినటువంటి వర్క్ అనేది వచ్చిందండి, చాలా బాగుంది. Blue colour combination, royal blue colour combination. Again royal బ్లూలోనే different flower design అనేది వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రం ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ చాలా సింపుల్గా ఉంది డిజైన్, చాలా బాగుందండి. ప్యారెట్ గ్రీన్లోనే మరొక డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ మనకు గోల్డెన్ ఎల్లోలోని చక్కగా మనకు సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. మరొక beautiful colour. And next purple colour కాంబినేషన్లో ఫ్లవర్ డిజైనింగ్ అనేది వస్తుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్. సో నచ్చిన బ్లౌజ్ని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో. అండ్ ఇది వచ్చేసరికి sky blue colour combination with డిఫరెంట్గా ఉన్నటువంటి వర్క్ వస్తుంది. అండ్ గ్రేలోనే ఇంకొంచెం డార్క్ షేడ్ వస్తుందండి ఈ కలర్ మనకు. ఇది మనకు బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది విత్ హెవీ వర్క్ అండి, చాలా గ్రాండ్గా ఉంది వర్క్. సేమ్ పీస్ వస్తుంది మనకి ఇది వచ్చేసరికి. అండ్ ఇది మనకు పెసర గ్రీన్ అండి, నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. గ్రీన్లోనే మనకు షేడ్స్ అనేది చాలా డిఫరెంట్గా ఉన్నాయి అండ్ వర్క్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. సో చక్కగా మీకు నచ్చిన బ్లౌజ్ ఏదైతే ఉండిందో దాని మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇంకా రీసేల్ పర్పస్గా ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే మీరు సపరేట్గా మేడంని కాంటాక్ట్ చేయండి. సపరేట్ మార్జిన్ కూడా ఉంటుంది మీకు, హ్యాపీగా మీరు రీసేల్ చేసుకోవచ్చు. అండ్ ఇవి మాత్రమే కాదు, కంప్యూటర్ వర్క్సే కాదండి, మగ్గం వర్క్స్ కూడా వీరి దగ్గర అయితే మాత్రం బోలెడన్ని డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. సింగిల్ బ్లౌజ్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా. అండ్ ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేసామండి. ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. తప్పకుండా షాప్ని విజిట్ చేయండి, మరికొన్ని కలెక్షన్స్ని మీరు చూడొచ్చు. అండ్ క్వాలిటీ వైజ్ చూసుకుంటే the best quality అనేది ఉంటుందండి. అండ్ కస్టమైజేషన్ కూడా ఉంటుంది. మీకు బ్లౌజెస్ కావాలన్నా లేకపోతే స్టిచ్చింగ్ చేయాలన్నా కూడా చాలా ఫాస్ట్గా ఉన్నటువంటి స్టిచ్చింగ్ అనేది వీరి దగ్గర ఉంటుంది. సో హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేసి మీకు కావాల్సినటువంటి బ్లౌజెస్ని హ్యాపీగా చూడొచ్చు మీరు. And next beautiful colour combination అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ గ్రీన్లోని. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి parrot green colour combination with beautiful work వస్తుంది. And golden yellow colour combination అండి, చాలా బాగుంది ఈ వర్క్ కూడా. ప్యారెట్ గ్రీన్లోనే మనకు డిఫరెంట్ వర్క్ అనేది వస్తుంది.
అగైన్ మనకు parrot green with different work. And next వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది మనకు dark blue colour combination with different work వస్తుంది. కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. That designs కూడా మీరు చూసినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది వస్తుంది. సో మీకు ఆల్రెడీ మెజర్మెంట్స్ కూడా చక్కగా చెప్పారు. నెక్ ఎంత వస్తుంది, క్లాత్ ఎంత వస్తుంది, ఇవన్నీ కూడా చెప్పారు. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. మంచి గ్రీన్, ఇది కూడా డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక blue colour combination, different design. ఇది మనకు ఫిరోజీ blue colour combination with sequence work వస్తుంది. అండ్ మరొక బ్లూ కలర్ కాంబినేషన్లో డిఫరెంట్ వర్క్ అండి. ఇది వచ్చేసరికి పెసర green colour combination, sorry dark green మీద బ్లూ కలర్ థ్రెడ్తో ఉంది. అండ్ మరొక beautiful colour combination. So single sari, single blouse కూడా మీకు కొరియర్ చేస్తారండి. హ్యాపీగా మీరు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. ఓన్లీ బ్లౌజెస్ మాత్రమే కాదు, శారీకి ఏదైనా వర్క్ కావాలన్నా బ్రైడల్కి కావాల్సినటువంటి కంప్లీట్ వర్క్స్ అన్నీ కూడా వీరి దగ్గర మీకు అందుబాటులో ఉన్న ప్రైజెస్లో అయితే ఉంటాయండి. సో తప్పకుండా మీరు షాప్ని విజిట్ చేయండి. మరొక beautiful colour combination, next beautiful colour combination అండి. చాలా బాగున్నాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్. అండ్ లాస్ట్ టైం చాలా మందికి అయితే మాత్రం స్టాక్ అందలేదండి. సో అలాంటి వాళ్ళందరూ కూడా త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. And next beautiful colour combination అండి. గ్రీన్ కలర్లోనే మరొక డిఫరెంట్ డిజైన్ వస్తుంది. గ్రీన్ కలర్లోనే ఇంకా డిఫరెంట్ కలర్. ఇది parrot green colour combination with pink కలర్లో ఉన్నటువంటి వర్క్ వస్తుందండి. మంచి pink colour combination, super. Parrot గ్రీన్లో ఇంకా డిఫరెంట్గా ఉన్నటువంటి డిజైన్. ఇది మనకు పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. సేమ్ కలర్లోని సీక్వెన్స్ వర్క్ అండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా చాలా బాగున్నాయండి. సో సింగిల్ బ్లౌజ్ కూడా మీకు కొరియర్ చేస్తారు. సింగిల్ కావాలంటే three hundred and fifty rupees ఉంటుంది. ఎనీ ఫోర్ తీసుకున్నట్లయితే ఓన్లీ మీకు త్రీ హండ్రెడ్కే తీసేసుకోవచ్చు. మస్టర్డ్ ఎల్లో అండి. Next red colour combination, next pink colour combination అండి. ఫ్లవర్స్తో వచ్చింది డిజైన్. ఇది రేర్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ మనకు రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. Nice dark green colour combination వస్తుందండి. పింక్ కలర్లోని మనకి ఇది వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్స్ అనేది వస్తాయండి. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్లోని మరొక డిఫరెంట్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది మనకు golden yellow colour combination with sequence work. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, బ్లూ కలర్లోనే డిఫరెంట్ వర్క్ వస్తుందండి. రెడ్ కలర్ కాంబినేషన్, సీక్వెన్స్ వర్క్స్తో వచ్చినటువంటి blue colour combination, nice. And ఇది మనకు dark wine colour combination, dark green కలర్నే షేడ్ అండి. పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ మనకు ఏం గ్రీన్ అంటారు దీన్ని?
But bottle green, bottle green colour.
పాచీ green, Bottle green అండి. Okay, and next golden yellow colour combination వస్తుందండి. ఇది కూడా నైస్. సో కలర్స్ మీకు ఆల్మోస్ట్ ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో ప్రతి కలర్ కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉండిందండి. సో మీరు షాప్ని విజిట్ చేసి తీసుకోవాలన్నా లేదు ఆన్లైన్ ద్వారా తీసుకోవాలన్నా కూడా హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. ఎక్కడికైనా కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా మాత్రమే కాదండి, వరల్డ్ వైడ్ కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. మీరు ఏదైనా మోడల్ చూపించి కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా కూడా హ్యాపీగా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఇది సీక్వెన్స్ వర్క్లో వస్తుందండి గ్రీన్ కలర్లో, నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి black colour with different design అండి, సూపర్ ఉంది. అండ్ మరొక డిజైన్ సేమ్ బ్లాక్లోనే మరొక డిజైన్. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నుంచా అండి?
ఇక్కడ నుంచి ప్రైజెస్ చేంజ్ అవుతాయి.
ఓకే, ఎలా మేడం ఇలా?
ఇవి వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడతాయండి.
ఈచ్ వన్ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది, five hundred rupees.
ఫోర్ తీసుకున్న వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
Okay, grand work. ఇది ఎట్లా క్లాత్ ఎట్లా వస్తుంది?
మీటర్ పట్టు క్లాత్ ఉంటుంది.
మీటర్ పట్టు క్లాత్.
బ్యాక్ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేస్తుంది డిజైన్ అంతా.
ఓకే ఓకే, అది నెక్ డీప్ ఎంత వస్తుంది ఎలా మేడం?
హ్యాండ్ కూడా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుందండి. Neck deep nine and half వస్తుంది.
Okay, నైన్ అండ్ హాఫ్ వస్తుంది. Okay, three fourth ten inches ఉంటుంది.
Hand length ten inches ఉంటుంది.
ఓకే, సో మీకు సింగిల్ కావాలంటేమో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. బట్ మీరు ఎనీ ఫోర్ తీసుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మీకు తీసేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా హెవీ వర్క్స్ వస్తాయండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి, విత్ డిఫరెంట్గా వచ్చినటువంటి వర్క్
ఇంతకు ముందు మనం ఇది వెల్వెట్లో వేసాము, ఇప్పుడు మనం పట్టులో వేస్తున్నాము.
పట్టులో. ఓకే,
హిప్ బెల్ట్ కూడా వస్తుందండి దీనికి.
హిప్ బెల్ట్ కూడా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా అనమాట. నైస్ ప్యారెట్ గ్రీన్ అండి, విత్ గ్రాండ్ వర్క్ వచ్చింది చూడండి, నైస్. అండ్ మరొక beautiful colour combination with heavy work. And మరొక బ్యూటిఫుల్ వర్క్ అండి, చాలా బాగుంది ఈ వర్క్ కూడా మీరు చూసినట్లయితే. And next beautiful colour combination, purple colour combination. Next pink colour combination అండి, విత్ హెవీ వర్క్ వస్తుంది, నైస్. నెక్స్ట్ మనకి ఇది పెసర గ్రీన్ అండి, with heavy work, nice. Dark green వస్తుంది. అండ్ మరొక రేర్ కలర్ కాంబినేషన్ అండి, yellow colour combination with different work, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, హిప్ బెల్ట్తో వస్తుంది మనకు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ బాటిల్ గ్రీన్లో డిఫరెంట్ డిజైన్ అండి, పికాక్స్తో వచ్చినటువంటి హెవీ డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది, సేమ్ బ్లూ కలర్లోనే డిఫరెంట్ వర్క్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్. సో చూసారు కదా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇవి మాత్రమే కాదు, అండ్ వీరి దగ్గర వచ్చేసరికి బ్రైడల్ వేర్కి సంబంధించినటువంటి హెవీ వర్క్స్ కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. That cost అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. తప్పకుండా మీరు గుంటూరు ఒకసారి రండి, షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.